Hi students, welcome back to my channel. ఈసారి మరి JEE Main results అయితే రావటం అయితే జరిగింది. మరి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. మరి ఈసారి ఇద్దరే JEE Mainలో JEE Main Telugu విద్యార్థులు వెనకంజ. గత ఏడాది 14లో 7 తెలుగువారు ఈ సంవత్సరం తగ్గారంట. మరి తెలుగు వాళ్ళు తగ్గారు. ఈ సంవత్సరం మొదటి సెషన్లో ఇద్దరికి చోటు. 12వ స్థానంలో సాయి మనోజ్ఞ బనీబ్రాత మజీకి 14వ స్థానం. 12వ స్థానంలోనే సాయి మనోజ్ఞ బనీబ్రాత మజీకి 14వ స్థానం. తొలి సెషన్ ఫలితాలు వెల్లడించిన ఎన్టీఏ. రాజస్థాన్ విద్యార్థి ఆయుష్కు నేషనల్ మొదటి ర్యాంకు రావటము జరిగింది. మరి కంప్లీట్ అప్డేట్కి అయితే సంబంధించి ఈసారి ఇద్దరే అని ఒక శీర్షిక రావటం అయితే జరిగింది. జేఈలో తెలుగు విద్యార్థులు వెనకంజ. గత ఏడాది టాప్ 14లో 7 తెలుగు వాళ్ళు ఉన్నారంట. పోయినసారి 14లో 7 మంది ఉంటే ఈ సంవత్సరం మొదటి సెషన్లో ఇద్దరికే చోటు. 12వ స్థానంలో సాయి మనోజ్ఞ, బనిబ్రాతాకి మనోజ్కి 14వ స్థానం. తొలి సెషన్ ఫలితాలు వెల్లడించిన ఎన్టీఏ. రాజస్థాన్ విద్యార్థి ఆయుష్కు నేషనల్ మొదటి ర్యాంకు. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశానికి నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష JEE 2025 తొలి సెషన్ పరీక్షలో రాజస్థాన్కి చెందిన ఆయుష్ సింగల్ జాతీయ స్థాయిలో తొలి స్థానంలో నిలిచాడు. ఈ పరీక్షలో ఈసారి తెలుగు విద్యార్థులు పూర్తిగా వెనకబడ్డారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ మంగళవారం విడుదలైన ఫలితాల్లో జాతీయ స్థాయిలో 14లో 14 మందిలో ఇద్దరు తెలుగు విద్యార్థులు మాత్రమే స్థానం సంపాదించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి సాయి మనోజ్ఞ గుతికొండ 12వ స్థానంలో నిలవగా, తెలంగాణకు చెందిన బ్రతిమాజీకి 14వ స్థానం నిలిచింది. గత ఏడాది ఈ JEE Main తొలి స్థానాల్లో 5, 6, 7, 8, 12, 13, 14 ర్యాంకులు తెలుగు విద్యార్థులు కైవసం చేసుకున్నారు. JEE Main 2025 తొలి సెషన్లో పరీక్షలు కర్ణాటకకు చెందిన కుష్కర్గా గుప్తా ద్వితీయ స్థానము, ఢిల్లీకి చెందిన దక్ష హరీష్ 4, 2, 3, 4 స్థానాల్లో నిలిచారు. మొదటి 14 ర్యాంకుల్లో ఎక్కువగా రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, మరి ఈసారి నార్త్కి వెళ్ళినట్టుంది విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులే ఉన్నారు. ఇద్దరు తెలుగు వారికి 100 పర్సెంటైల్ వచ్చింది, ఇద్దరికే వచ్చింది 100 పర్సెంటైల్. ఒకళ్ళు భాష్యము గుంటూరు, ఒకళ్ళు తెలంగాణ స్టూడెంట్ ఉంటారు. ఈసారి JEE Mainలో ఇద్దరు తెలుగు విద్యార్థులు మాత్రమే 100 పర్సెంటైల్ సాధించారు. 99వ జాబితాలో తెలుగు పేర్లే లేవు. జనవరి 22 నుంచి 28 వరకు JEE Main 2025 తొలి సెషన్ పరీక్షలు నిర్వహించిన తెలిసింది. ఈ పరీక్షకు 13, 14, 13,11,544 మంది రిజిస్టర్ చేసుకోగా, 13 లక్షల మంది రిజిస్టర్ చేసుకొని, లాస్ట్ ఇయర్ కూడా ఇంతే డేటా ఉంది, ఎక్కువేం లేదు. 12,58,136 మంది, 95.3% మంది పరీక్షకు రాశారు. జనరల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ చెందిన కోటిపల్లి యశ్వంత్ సాత్విక్ 93 స్కోరుతో టాపర్గా నిలిచారు. మహిళా విభాగంలో సాయి మనోజ్ఞ గుత్తికొండ టాపర్గా నిలిచారు. ఏప్రిల్లో JEE Main రెండో Session జరుగుతాయి. రెండు విభాగాలను ప్రామాణికంగా తీసుకుని తుది ర్యాంకులు అయితే ప్రకటిస్తారు. ఇది మన దగ్గర ఉన్న డేటా. మరి అసలు ఎంతమంది రాశారు ఈ సంవత్సరం, ఎంతమంది రాశారు, ఎంతమంది అప్లై చేశారు, మరి ఎంతమంది స్టూడెంట్స్ అయితే అటెండ్ అయ్యారు అని మరి డేటా ఉండటం జరిగింది. కేటగిరీల వారిగా పరీక్షలు ఉంది. కేటగిరీ మహిళలు జనరల్ 1,59,378, ఈడబ్ల్యూఎస్ 44,762, ఎస్సీ 40,282, ఎస్టీ 12,965, ఓబీసీ 1,65,042, మొత్తం వచ్చేసి 4,24,810. మరి అబ్బాయిలు అయితే 3,06,980 మంది జనరల్, ఈడబ్ల్యూఎస్ 93,937, మరి ఎస్సీ అయితే 82,563, ఎస్టీ 26,994. ఎస్సీల్లో బాగా కాంపిటీషన్ ఉంది ఈసారి. ఈసారి చూడండి, ఎస్సీల్లో లాస్ట్ ఇయర్ ఎంతమంది, ఇప్పుడు ఇక్కడ చూడండి, 1,22,845 మంది మొత్తం రాస్తే ఈసారి ఎస్టీలో 40,000 రాశారు. మరి ఓబీసీలో 3,22,885, మొత్తము 8,33,325. ట్రాన్స్జెండర్లు ఇద్దరే ఉన్నారు. గుడ్. మరి మొత్తం కలిపి జనరల్లో 4,66,358, మరి ఈడబ్ల్యూఎస్లో 1,38,699, ఎస్సీలో 1,22,845, మరి ఎస్టీలో 39,959, ఓబీసీలో 4,90,275. మొత్తము మనకి 12 లక్షల 12.58 lakhs, 12,58,136 రావడం జరిగింది. ఇది డేటా మన దగ్గర ఉన్న ఈ రోజు అయితే డేటా. వివిధ కేటగిరీలో జాతీయ స్థాయిలో మొదటి స్థానం సాధించిన విద్యార్థులు, మరి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మరి ఇది డేటా ఉంది. ఒక్కసారి చెక్ చేసుకుంటే మంచిది. మీరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే బాగా మంచి ఇట్లాంటి డేటా అప్డేట్ అవ్వడం జరిగింది. All the best student. Thank you, bye.